హైదరాబాద్లో అక్రమ నిర్మాణాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఈ క్రమంలో హైడ్రా ఆధ్వర్యంలో నగరంలో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు అధికారులు. ఇందులో భాగంగా చందానగర్ సర్కిల్, హఫీజ్పేట డివిజన్ వైశాలి నగర్లో ఎఫ్టీఎల్ ల్యాండ్లో అక్రమంగా మూడు భవనాలను నిర్మిస్తున్న హైడ్రా అధికారులు గుర్తించారు. శనివారం ఉదయం ఈ అక్రమ నిర్మాణాల కూల్చివేతల్ని ప్రభుత్వం మొదలుపెట్టింది. అర్ధరాత్రి వరకు కూల్చివేతల్ని కొనసాగించింది. ఆ తర్వాత ఉదయం భారీ యంత్రంతో కూల్చివేతల్ని కొనసాగిస్తున్నారు. మూడు భవనాల్లో ఒకటి పూర్తిగా నేలమట్టం కాగా రెండో భవనాన్ని భారీ యంత్రంతో అధికారులు కూల్చివేస్తున్నారు. అక్రమ కట్టడాలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, ఈ అక్రమ కట్టడాలు ఎన్నున్నట్లుగా తేల్చారు, ఏం చెబుతున్నారు అధికారులు?
ఎస్ సుమా, మీరు చెప్పినట్లుగా హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి అక్రమ కట్టడాలపైన చాలా ఏళ్ల తర్వాత, చాలా రోజుల తర్వాత జిహెచ్ఎంసీ గానీ అదేవిధంగా ఇప్పుడు అధికారులు కొంచెం ఉక్కుపాదం మోపుతున్నారని చెప్పవచ్చు. రెండు వేల పదిహేను ఈ అయ్యప్ప సొసైటీ ప్రాంతంలో నిర్మించినటువంటి అక్రమ నిర్మాణాలను కూడా ఇదే పద్ధతిలో కూల్చారు. ఇప్పుడు ఏవైతే చెరువులలో ఉండాయో చెరువులు, అదేవిధంగా నాలాల్లో, ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు వచ్చాయో వాటిపైన ఫోకస్ చేశారు. చాలా కాలం నుంచి వీటన్నింటిపైన ఫిర్యాదులు ఉన్నాయి. అయినా కూడా ఆ క్షేత్రస్థాయిలో అధికారులు పట్టించుకోలేదనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ప్రభుత్వం ఆ అక్రమ నిర్మాణాలపైన ఫోకస్ చేసింది. అదేవిధంగా ప్రభుత్వ ఆస్తులు, ప్రభుత్వం సంబంధించినటువంటి చెరువులు కానీ, నాలాలు కానీ, అదేవిధంగా పార్కు స్థలాలు, ప్రభుత్వ ఓపెన్ ల్యాండ్స్ పైన ఎవరైనా కబ్జా చేస్తే చాలు వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని నిర్ణయించినటువంటి నేపథ్యంలో ఇప్పుడు గుర్తించినటువంటి వాటిని కూల్చారు. ప్రధానంగా అనేక ప్రాంతాల్లో చెరువుల విషయంలో ఇటు కూకట్పల్లి జోన్ కానీ, అదేవిధంగా చందానగర్, శేరిలింగంపల్లి ప్రాంతాల్లో ఉండేటువంటి చెరువులు కానీ, ఇటు ఓల్డ్ సిటీ, అదేవిధంగా ఆ ఎల్బీ నగర్ ప్రాంతాల్లో ఉండేటువంటి చెరువుల పైన, చెరువులలో అదేవిధంగా నాలాల పైన పెద్ద మొత్తంలో అక్రమ నిర్మాణాలు వచ్చాయనేది ఫిర్యాదులు ఉన్నాయి. ఆ ఫిర్యాదుల నేపథ్యంలో ఒక్కొక్క అంశాన్ని చూస్తున్నారు. ఇప్పటి వరకు దాదాపు వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి ఫిర్యాదులు దాదాపు రెండు వందల వరకు ఉన్నట్లుగా తెలుస్తుంది. వీటన్నింటిపైన వాటిని స్టడీ చేసి క్షేత్రస్థాయిలో ఉండేటువంటి ఇటు రెవెన్యూ కానీ, అదేవిధంగా ఇరిగేషన్, జిహెచ్ఎంసీ అధికారులతో రిపోర్ట్ తెప్పించుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెప్పించుకుంటున్నారు. తెప్పించుకొని నోటీసులు ఇవ్వడం, లేదంటే కొన్ని సందర్భాల్లో అక్రమ నిర్మాణాలు ప్రభుత్వం సంబంధించినటువంటి ప్రాంతంలో ఇస్తే వస్తే ఎలాంటి నోటీసులు కూడా ఇవ్వకుండా కూల్చేటువంటి అధికారం ఇటు జిహెచ్ఎంసీ కానీ ఇతర అధికారులకు ఉంది. కాబట్టి అందులో భాగంగానే హైడ్రా ఈ చర్యలు తీసుకుంటుంది. మనం చూసాం భారీ యంత్రాలను, గతంలో ఈ యంత్రాలను మనం ఇటు సికింద్రాబాద్ లో ఒక భవనం లో మంటలు భవనంలో అంటుకుపోయి మంటలు వచ్చినప్పుడు ఆ భవనాన్ని కూల్చడానికి యూజ్ చేశారు. అదేవిధంగా ఓల్డ్ సిటీలో ఒక భవనం పక్కకు ఒరిగిపోయినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ ఈ భవనాన్ని కూల్చడానికి చూశారు. అంటే ఇట్లాంటి భారీ యంత్రంతో పక్క భవనాలకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా అవసరమైనటువంటి పద్ధతిలో కూలుస్తున్నారు. ఇంకొకటి, దీనితో కూలుస్తే భవనం ఒకేసారిగా కుప్ప కూలిపోయేటట్టుగా కూల్చుతారు. దాంతో ఒక మళ్ళీ ఈ నిర్మాణాన్ని యూజ్ చేయనీకి రాదు. ఈ విధంగా కూల్చడం ద్వారా ఎవరైనా అక్రమ అక్రమంగా నిర్మాణం చేయాలన్నా, లేదంటే చెరువుల్లో అదేవిధంగా నాలాలు ప్రభుత్వ స్థలాల్లో కబ్జాలు చేసి నిర్మాణాలు చేయాలన్నా భయపడతారు. కాబట్టి ఆ పద్ధతిలో కూలుస్తున్నారు. మరొక వైపు అధికారులు కూడా ఈ అంశానికి సంబంధించి ముఖ్యంగా ఎక్కడైతే తక్కువ ధరకు వస్తుందని చెరువులు కానీ ప్రభుత్వ స్థలాల్లో ఇల్లు నిర్మిస్తే వాటిని కొనుగోలు చేయొద్దు, అలా కొనుగోలు చేస్తే పూర్తి స్థాయిలో నష్టపోవాల్సి వస్తుంది, ఈ విధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని హైడ్రాకు సంబంధించినటువంటి కమిషనర్ రంగనాథ్ సిటిజన్స్ ను హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు సూచిస్తున్నారు. కాబట్టి తక్కువ రేటు వస్తుందనో లేకపోతే మాకు ఖాళీగా తక్కువ స్థలం తక్కువ రేటుకు స్థలం వచ్చిందనో అక్కడ కొనుగోలు చేసి నిర్మాణాలు చేసుకుంటే భవిష్యత్తులో కఠినమైన చర్యలు ఉంటాయనడానికి ఇది ఒక నిదర్శనంగా చూడొచ్చు. ప్రధానంగా హైదరాబాద్ నగరంలో చెరువులు చాలా వరకు కబ్జా అయిపోయాయి. గడిచినటువంటి నలభై నలభై ఐదేళ్లలో దాదాపు అరవై ఒక్క శాతం చెరువుల వరకు కబ్జాలు అయిపోయాయి.
Okay,
కాబట్టి ఈ విధంగా ఇదే కబ్జాలు కొనసాగితే హైదరాబాద్ లో నీటి వనరుల ప్రమాదానికి ముప్పు వస్తుంది. కాబట్టి అక్రమ నిర్మాణాలపైన అయితే ప్రభుత్వం ఫోకస్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సుమా.
thank you Ramudu.
मार
मैं उसके बूम पे गिरता।
అరే నడురా నా స్వామి. రావద్దని చెప్తే నీకేం చెప్తున్నా? అడగ రావద్దని చెప్తే మళ్ళా.